Hallelujah, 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 hallelujah.
ఎవరితోనూ సాటిలేని నామమైన మన ప్రభువైన యేసుక్రీస్తు నామమును శుభాభివందనములు. మీ మధ్యలోకి వచ్చేటందుకు దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశానికై వందనం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాము. కృపగల ప్రేమగల పరలోకమందున్న తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు నీకు వందనములు. మీ సన్నిధిలో జీవించే, మీ సన్నిధిలో ఉండేటటువంటి ఈ గొప్ప అవకాశానికై మీకు వందనములు. మిమ్మల్ని సేవించడం అనేది ఒక గొప్ప ఆనందదాయకమైనది. మీ కృపకై, మీ మంచితనముకై మీకు స్తుతి మరియు వందనములు చెల్లిస్తున్నాము. మీ వాక్యమును పంచుకోవడానికి మాకిచ్చిన ఈ అందమైన రోజుకై మీకు వందనములు తండ్రి. మీరు నా హృదయముతో మాట్లాడింది నేను పంచుకొనుచుండగా వింటున్న ప్రతి ఒక్కరికి ఈ వాక్యము ఒక దీవెనకరంగా ఉండాలని మరియు నేను ప్రార్థిస్తున్నారు మీరు వారిని విడిపించాలని, మీ రక్షణానందం తిరిగి సమకూర్చమని, వారిని స్వతంత్రులుగా చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నా. ఆమెన్. ఈ రోజు మనము రోమా మొదటి అధ్యాయం చదవబోచున్నాము. ఈ రోమీయులకు రాసిన పత్రిక నా హృదయానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి లేఖనాలు. ఎందుకంటే ఈ గ్రంథము మన ఆత్మీయ జీవితాన్ని ఎలా మెరుగుపరుచుకోవచ్చు మరియు మన జీవితాల్లో క్రీస్తు యొక్క ప్రత్యక్షతను గురించి ఈ గ్రంథం తెలియచేస్తూ ఉంటుంది. కనుక మనం ఇక్కడ రోమా ఒకటవ అధ్యాయము చదవబోచున్నాము. మీరు కొంత సమయము తీసుకొని యోహాను గ్రంథము, రోమా ఇవి రెండు గ్రంథాలు మీరు చదివినప్పుడు ఆత్మలో జీవించుట యొక్క ప్రత్యక్షతలను మీరు పొందుకోగలరు. కాబట్టి ఇక్కడ మనము రోమా ఒకటవ అధ్యాయము దీన్ని ధ్యానించినప్పుడు దేవుడు ప్రత్యేకమైన ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా నిర్మిస్తూ ఉంటాడు. కార్యములకై ఆయన ప్రజలని ప్రత్యేకపరుస్తూ ఉంటాడు. దాని అర్థము దేవుడు ఆయన కార్యములకై ప్రజలని దేవుడు ఎన్నుకుంటూ, నియమిస్తూ, సిద్ధపరుస్తూ ఉంటాడు వారి జీవితాల్లో. ఆయన కార్యము చేయడానికి అందరూ పిలువబడిన వారు కారు. దేవుని సువార్తను చాటించడానికి ప్రతి ఒక్కరూ వారి స్వంత చిత్తాన్ని కలిగి ఉండవచ్చు. కానీ దేవుని కార్యములు చేయడానికి ప్రత్యేకపరచబడ్డము లేదా వేరుపరచబడ్డము అనేది ప్రతి ఒక్కరి కొరకైనది కాదు అని నేను నమ్ముచున్నాను. లేఖనాలు కూడా మనం చదివినప్పుడు మనం తెలుసుకుంటాము దేవుడు ఆయన కార్యములకై ప్రజలని ప్రత్యేకపరుస్తుంటాడు అని. కాబట్టి అది మన పని కాదు, మన సొంత బలము కానీ, మన సొంత ఆసక్తి కానీ, మన సొంత చిత్తము కానీ కాదు. కాబట్టి ఇదంతా మనము చేసేది కాదు, కానీ మన ప్రభువే మనల్ని నడిపిస్తూ, మనకి బోధిస్తూ, మన హృదయంలో అటువంటి కోరికని ఉంచుతున్నటువంటి దేవుడు. ఇటువంటి దాన్నే నేను నా చిన్నతనం నుంచి అనుభవిస్తూ ఉన్నాను. ఆయన కార్యముల విషయానికి వచ్చేటప్పటికి నేను కూడా ఎప్పుడూ కూడా ఇలా చేయాలని కోరుకోలేదు. ఎనిమిదేళ్ల వయసు ఉన్నప్పుడు ప్రజలు నేను భవిష్యత్తులో ఏమవ్వాలనుకుంటున్నాను అని అడిగేవారు. అప్పుడు నాకు జ్ఞానము లేకుండానే, నేను నా స్పృహలో లేకుండానే నేను ఒక సువార్తికురాలను అవ్వాలి అని కోరుకుంటున్నానని చెప్పేదాన్ని. నేను దేవుని వాక్యం బోధించేదానిగా ఉండాలనుకుంటున్నాను.
అని చెప్పేదాన్ని. నాకెవరూ అలా చెప్పమని చెప్పలేదు, అలా చెప్పాలని నన్నెవరూ నడిపించలేదు. నా తల్లిదండ్రులు కూడా అటువంటి ఆలోచన నా హృదయంలో ఉంచలేదు. కానీ తర్వాత రోజుల్లో నేను గ్రహించింది ఏంటంటే, ఇది దేవుడు చేయడానికి నన్ను పిలిచాడు అని. నా జీవితం కూడా రకరకాలుగా రూపాంతరం చెందుతున్నప్పుడు నేను గ్రహించినది, నేను ప్రభువు కొరకు ఎంతో చేయాలని కోరుతున్నాను, ఆత్మీయ ఆసక్తిని నేను కలిగి ఉన్నాను మరియు దేవుడు నన్ను ఆ మార్గములో తీసుకువెళ్తూ ఉన్నారు. ఇదేదో నేను ఎన్నుకున్నది కాదు, లేదా ఈ కార్యములు చేయడానికి నేను సొంత బలాన్ని కలిగి ఉన్నానని కూడా కాదు. నేను నా జీవితంలో కలిగి ఉన్న ప్రాధాన్యతలకు ఎటువంటి సంబంధం లేకుండా దేవుడు ఆయన కార్యములు చేయడానికి నన్ను పిలిచి ఉన్నాడు. కావున నేను అనుకుంటున్నాను ఇది చాలా చాలా ప్రాముఖ్యమై ఉన్నది. ఒకవేళ దేవుడు ఆ కార్యములు చేయాలనుకుంటుంటే మనం ఏమి చేసినా కానీ దాని నుంచి తప్పించుకోలేము. మనము ఎంత తిరస్కరించడానికి ప్రయత్నించినా కానీ ప్రభు ఆయన కార్యమును మన జీవితాల్లో ప్రత్యక్షపరుచుకుంటాడు. మనం చేయవలసిందంతా ఏంటంటే ఆయనకు విధేయత చూపించడము, ఆయనకు అప్పగించుకోవడము, లేదా మన యొక్క చిత్తాన్ని మనము ఆయన ఎడల చూపించడము. కాబట్టి ఇదంతా నేను నేర్చుకున్నాను. ఇది ఒక ప్రక్రియ వంటిది. ఇలా అప్పగించుకోవడం అనేది ఒక ప్రక్రియ, పశ్చాత్తాపం అనేది ఒక ప్రక్రియ. దేవుని వాక్యం తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. రోమా ఒకటిలో యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడుగా నుండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ వ్రాయినది. కాబట్టి యేసు ద్వారా మనం ఈ కృపని పొందుకున్నాము మరియు ఆయన మాటకి విధేయత చూపించడానికి పిలువబడ్డాము మరియు ఆ మాట ద్వారా మనలో విశ్వాసము కలుగుచున్నది. కాబట్టి మనము సంబంధించిన వారుగా ఉండుటకు పిలువబడ్డ వారము, దేవునితో ప్రేమింపబడ్డవారము, ఆయన పరిశుద్ధ జనాంగముగా ఉండటానికి పిలువబడ్డ వారము మరియు మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మనకి కృపను సమాధానమును ఇవ్వబడ్డాయి. కాబట్టి తండ్రి అయిన దేవుని యొద్ద నుంచి, ప్రభు అయిన యేసు క్రీస్తు నుంచి ఈ కృపని సమాధానమును పొందుకున్నాము. ఇక్కడ మొట్టమొదటిగా పౌలు రాస్తున్నారు, మనందరము మన ప్రభువైన యేసు క్రీస్తుకి దేవునికి వందనాలు చెల్లించాలి మరియు మనము దేవుణ్ణి ఆత్మలో సేవించాలి. నియమించబడ్డం ఒక విషయం అయితే సేవించడం ఇంకొక విషయం. మనం ఎలా దేవుణ్ణి సేవించగలమో అది మనము రోమా ఒకటిలో చూస్తాం. అన్ని వేళలా మనం ప్రార్థన చేయగలుగుతూ ఒకరికొకరము ఎడతెగక ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ప్రార్థనా జీవితం చాలా చాలా ప్రాముఖ్యమైనది. మన పరిస్థితి ఎటువంటిదైనప్పటికీ కూడా తప్పక మీరు దేవుని యొద్దకు పరిగెత్తడం నేర్చుకోవాలి. ప్రార్థన చేయడం నేర్చుకుంటూ మరియు ఆయన మీదనే పూర్తిగా ఆధారపడడం నేర్చుకోవాలి. రోమా ఒకటి మనకు తెలియజేస్తుంది ఏంటంటే, దేవుని యొక్క శక్తి మన జీవితాల్లో ప్రత్యక్షపరచబడ్డప్పుడు, అద్భుతాలు కలిగినప్పుడు మన విశ్వాసం అనేది ప్రోత్సహించబడుతుంది. మరియు దేవుడు ఆత్మీయ తండ్రులని మరియు ఆయన వాక్యమును మన కొరకై నియమించాడు మరియు వారు కోతకాలాన్ని మన జీవితాల్లో చూడాలని ఆశపడుతూ ఉంటారు. కాబట్టి దేవుని వాక్యంను తెలుసుకొనుటకు అటువంటి ఆతృతను మన జీవితాల్లో మనం కలిగి ఉండాలి మరియు ఆయన సన్నిధిలో మన సమయాన్ని గడపడానికి చిత్తమును మరియు కోరికను కలిగి ఉండాలి. అదే రోమా ఒకటి పద్దెనిమిదిలో మనం ఇలా చూస్తాం, నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకం నుండి బయలుపరచబడుచున్నది. కాబట్టి ఈ ముఖ్యమైన అంశంపై నేను మీ అటెన్షన్ రావాలని కోరుతున్నాను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించటం వల్ల తేటపడుచున్నవి. మనకు తెలుసు మన దేవుడు అదృశ్యమైన లక్షణాలను కలిగి ఉన్నాడు అని. ఆయన అదృశ్యమైన దేవుడు. ఈ సృష్టి, ఈ ప్రకృతి కూడా దేవుడు ఎవరై ఉన్నారు అనే దాని గురించి సాక్ష్యం ఇస్తున్నది. మన దేవుడు ఎవరై ఉన్నారు అనే విషయం పైన ఎందుకు చాలా మంది సరిపోయేంత విశ్వాసాన్ని కలిగి లేరు? మనము నిజంగా దేవుని వాక్యం నుంచి దూరం అయిపోవచ్చున్నాము. ఎందుకంటే మన వ్యాపారాల్లో కానీ, మన గందరగోళాల్లో కానీ, మన సమస్యల్లో కానీ, మన ఇబ్బందుల్లో కానీ, మన పరిస్థితుల్లో కానీ మనం ఎంతో చిక్కుకొని ఉన్నాము. క్రైస్తవులుగా ఈ రోజు మనము మన నిరీక్షణను కానీ మన విశ్వాసాన్ని కానీ కోల్పోతూ ఉన్నాము. అంటున్నారు దేవుడు వారికి దూరంగా ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు, వీరిని లోపలే ఉంచేశాడు, వారి ప్రార్థనలను దేవుడు వినట్లేదు, లేదా సరైన సమయంలో వారికి సమాధానాలు దొరకట్లేదు. మీ అందరికీ నేను ఇచ్చే శుభవార్త ఏంటంటే దేవుడు తప్పక మీ ప్రార్థనలకి జవాబిస్తాడు. ఆయన ఆలస్యం చేస్తున్నాడంటే తిరస్కరిస్తున్నాడని కాదు. ఆయన మీ ప్రార్థనలకు ఆలస్యం చేస్తున్నాడు అంటే ఆయన మిమ్మల్ని సిద్ధపరుస్తున్నాడని కానీ మిమ్మల్ని తిరస్కరిస్తున్నాడని కాదు. మిమ్మల్ని ఒక రూపానికి తెస్తూ అంతరంగంలో పనిచేస్తూ బహిరంగం చేయాలని కోరుతున్నాడు. కాబట్టి మీరు ఆ నిరీక్షణని, దేవుని యందు ఆ నమ్మకాన్ని కలిగి ఉండడం చాలా ముఖ్యం. కాబట్టి మీరు మీ జీవితాల్లో ఎటువంటి నీరసం కానీ ఆత్మ సంబంధమైనటువంటి అలసట లాంటిది మీరు మీ జీవితాల్లో అనుభవిస్తున్నప్పుడు, అటువంటి పరిస్థితుల గుండానే నేను వెళ్ళినప్పుడు నేను నమ్మేది, నేను అనుకునేది ఏంటంటే దేవునికి వందనాలు చెల్లించాలి. ఆ పరిస్థితులను బట్టి ఆయనను స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉండాలి. దేవుని సన్నిధిలో సంతోషాన్ని నేను కనుగొనగలను అనే రకంగా నా మనసును మరల్చుకుంటాను. ఈ క్రీస్తు యొక్క పరిపక్వతలో ఎదుగుతూ ఉన్నప్పుడు ఇటువంటి సాధన చాలా చాలా ప్రాముఖ్యమై ఉన్నది. మనము రోమా ఒకటి ఇరవయో వచనంలో చూసినట్లయితే అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి. అనగా ఇక్కడ దేవుని యొక్క దయాలుత్వమును, ఆయన మంచితనమును ఈ సృష్టి కూడా అభినందిస్తూ ఉన్నది. ఈ భౌతికమైన ప్రాంతము అనగా ఈ సృష్టి కూడా దేవుని యొక్క మహిమని, ఘనతని, కనికరమును కొనియాడుతూ సాక్ష్యమిచ్చుచూ ఉన్నది. నీవును నేనును ఆయన యొక్క మహిమను ఎంత కొనియాడుతూ ఆయనను స్తుతిస్తూ ఎంత ఆరాధిస్తూ ఉండాలి. జీవితాల్లో ఆయన చేసిన కార్యములకై, చేయబోయే కార్యములకై మనం ఆయనని ఇంకెంతగానము స్తుతిస్తూ, కొనియాడుతూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉండాలి. అటువంటి ప్రత్యక్షత, విశ్వాసము, నమ్మకము, పునాది మన హృదయములో ఆయన ఎడల మనము కలిగి ఉండాలి, నిర్మించుకోవాలి. ఎటువంటి సమస్యల గుండా మనం వెళ్తున్నా, ఎటువంటి పరిస్థితులు ఉన్నా, ఎటువంటి సందర్భాల్లో మనం ఉన్నప్పటికీ కూడా దేవుడు ఎల్లప్పుడూ మంచివాడు. దేవుడు ఎల్లప్పుడూ మన కొరకు ఉన్నవాడే, మనకు వ్యతిరేకంగా ఉన్నవాడు కాదు. ఇటువంటి విషయాలన్నీ కూడా దేవుని ప్రేమ నుంచి మనల్ని వేరుపరచలేవు అని పౌలు రాస్తున్నారు. మీరు తప్పక అటువంటి నమ్మకాన్ని మీ హృదయంలో కలిగి ఉండాలి. హృదయంలో ఈ రీతిగా నాటబడి స్థిరపరచబడి ఉండాలి. ఎటువంటి పరిస్థితి గుండా వెళ్ళినా, ఎటువంటి సమస్యల గుండా ఉన్నప్పటికీ కూడా నేను దేవుని సన్నిధిలో స్థిరంగా నిలబడతాను, ఆయన యొక్క ఆనందాన్ని అనుభవించడానికి స్థిరంగా ఉంటాను. ఇటువంటి లోతైనటువంటి నమ్మకం మన హృదయంలో మనం కలిగి ఉన్నప్పుడు అన్ని విషయాలు కూడా మీ జీవితంలో నుంచి పారిపోతాయి. నేను ఆ విషయం మీ గ్యారంటీ ఇస్తూ ఇటువంటివి నేను నా జీవితాలు అనుభవించానని చెప్తున్నాను. కొన్ని జీవితంలో జరుగుతూ ఉంటాయి, అవి వచ్చి మిమ్మల్ని కదిలించి మిమ్మల్ని ఊపి ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా అది దేవుని యొక్క మేలు కొరకై, ఆయన నామమును మహిమపరచడానికై కళ్ళని యేసు పైన మాత్రమే నిలుచుకోవాలి. కాబట్టి ఇక్కడ ప్రకృతి కూడా అనుభవిస్తుంది దేవుని యొక్క దైవికమైన స్వభావమును. ప్రతిరోజు సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, నక్షత్రాలు కనపడుతున్నాయి. ఈ సృష్టి దేవుని యొక్క మంచితనాన్ని అనుభవిస్తూ ఉన్నది, ఆయన యొక్క దయాలుత్వంను చూస్తూ ఉన్నది. మరి ఇంకెంతగానం నీవు నేను చేయగలము? నాస్తికులు అవ్వటానికి అవకాశమే లేదు. దేవుడే లేడు అని దేవుణ్ణి నమ్మనటువంటి కొంతమంది ప్రజలను నేను ఎదుర్కోవడం జరిగింది. వారు అనుకుంటూ ఉంటారు ఏదో అనుకూలమైన శక్తిని బట్టి వారిదంతా నడిపిస్తున్నారు అని. అన్నీ ఏవో అలా జరిగిపోతూ ఉంటాయి, జీవితం తర్వాత మరేదీ లేదు, పరలోకము పాతాళము అన్నటువంటి విషయాలే అసలు లేవు అని నమ్ముతూ ఉంటారు వాళ్ళు. కానీ ఇక్కడ లేఖనం చాలా స్పష్టంగా చెప్తుంది, ఈ సృష్టియే దేవుని యొక్క మంచితనానికి సాక్ష్యమిచ్చుచున్నది అని. దేవుడు నిజంగా ఉన్నాడు అని నీవు నేను మరీ ఇంకెంతగానం నమ్మాలి. మరియు ఆయన మన జీవితాల్లో గొప్ప కార్యములు చేయడానికి శక్తిని కలిగి ఉన్నాడని పౌలు చెప్తున్నట్టుగా మనం ఎల్లప్పుడూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఆయనకు వందనాలు చెల్లిస్తూ ఉండాలి. ఇక్కడ పౌలు చెప్తున్నది ఏంటంటే, ఒక రోజు లేదా రెండు రోజులు కాదు ఆయనను వందనాలు చెల్లించడము, ఎల్లప్పుడూ మనల్ని మనము అవివేక హృదయం నుంచి, అంధకార హృదయం నుంచి వేరుపరచుకోవాలి. నేను ఒక రోజు గమనిస్తూ ఆలోచిస్తూ దేవుణ్ణి అడిగాను, ఏంటిది ఈ అంధకార హృదయము లేదా అవివేక హృదయం అంటే? అంధకార హృదయము అంటే అది పనికిరానిది, అవివేకమైనది అని అర్థం. లేని హృదయము, ఫలాలు లేని హృదయము, విజయాన్ని సాధించలేనిది, పనికిరానటువంటి హృదయము, ఏ మంచి విషయాన్ని ఉత్పత్తి చేయగలిగేది కాదు, ఎటువంటి ప్రభావమును చూపలేనిది. దేవుని రాజ్యంలో మీరు మేలుకరంగా ఉండేవారుగా ఉండాలి. మీ సొంత జీవితాల్లో కూడా మీరు లాభదాయకంగా ఉండాలి. మీరు అనుదినము ఆలోచించాలి, దేవుడు మీకు ఎటువంటి తలాంతులను ఇచ్చాడు, వాటిని ఎలా ఉపయోగించుకోవాలి అని. ప్రాంతాల్లో దేవుడు మీకు పనిచేసే సామర్థ్యతను ఇచ్చినప్పుడు అలా చేయండి, బద్ధకంగా ఉండకుండా. ఉట్టిగానే కూర్చొని ఏ పని చేయకుండా ఎవరో వచ్చి మీకు సహాయం చేస్తారని ఆ భ్రమలో ఉంటూ, లేదా అకస్మాత్తుగా ఒక దూత వచ్చి మీరేదో చేసేటట్టు మీకు పురికొల్పుతుందని అనుకోకండి. లేదు, అలా జరగబోవట్లేదు. మీరు అనుదినము అడుగులు వేయవలసిందే. ఎలా మీ తలాంతులను మీరు ఉపయోగించుకోగలుగుతారు? దేవుడు మీకు ఇచ్చిన వరాలు ఎటువంటివి? అది మీ పనికి సంబంధించిందా, మీ ఉద్యోగానికి సంబంధించిందా, లేదా మీరు కలిగి ఉన్న కొన్ని నైపుణ్యాలను బట్టా? అది ఏదేమైనా కానీ దాని పరిపూర్ణతకు తేయడానికి ప్రయత్నించండి. ఇంట్లో కూడా మీరు ఒక గృహిణి అయినప్పటికీ కూడా ఒక చిన్న పని కాదు, అదే ఒక పెద్ద పని కాబట్టి అవన్నీ మీరు ఎలా చేస్తారు? మీ పిల్లల్ని మీరు ఎలా చూసుకుంటారు? మీ తల్లిదండ్రులను ఎలా చూసుకుంటారు? మీ కుటుంబాన్ని ఎలా చూసుకుంటారు? ఒకవేళ పెళ్ళైతే మీ భర్తను మీరు ఎలా చూసుకుంటారు? లేదా మీ భార్యను ఎలా చూసుకుంటారు? ఇలా సమస్త విషయాలలో మీరు సేవించగలరు. ఆ ప్రత్యేకమైన ప్రాంతంలో దేవుని మహిమను చూడగలరు. కాబట్టి దేవుడు నిజంగా మీ హృదయాన్ని చూస్తాడు. అనుదినము మీరు ఎలా సేవిస్తారు అనేది చూస్తాడు. చిన్నదైనప్పటికీ పెద్దదైనప్పటికీ పరిమాణంతో సంబంధం లేనప్పటికీ కూడా దేవుడు మీ హృదయంలో ఏది ఉంచినప్పటికీ కూడా అది మీరు నమ్మి దాన్ని నేర్చుకునే వారిగా ఉండాలి. మీ పూర్ణ సమర్పణతోటి, ఒప్పందంతోటి, నిజాయితీతోటి దేవుని వెలుగులోకి నడవవలెను. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, ఈ అవివేకమైనటువంటి హృదయం నుంచి, పనికిరాని హృదయం నుంచి మిమ్మల్ని మీరు వేరు చేసుకోవాలి అని. అంధకార హృదయము అంటే బుద్ధి లేని పనికిరాని విషయాలపైన మన హృదయాన్ని ఉంచడము. మనము చాలాసార్లు అనవసరమైన పనికిరాని వాటిపైన ఆలోచిస్తూ సంభాషిస్తూ ఉంటాము. ఇటువంటివన్నీ కూడా బుద్ధి లేనివి. దేవుడు ఇటువంటి వాటిని ఇష్టపడడు. లేని వాటిపైన ఉండడము దేవుడికి ఇష్టము లేదు. బుద్ధి లేని కారణాలు వెతకడము, అవివేకమైనటువంటి ఆలో ఆలోచనలను కలిగి ఉండడం, నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు, నువ్వు ఏం ఆలోచిస్తున్నావు అనే దానికి ఎటువంటి కారణము లేకుండా ఉండడం, ఇవన్నీ వ్యర్థము. కాబట్టి మీరు దేనిపైన ఆలోచిస్తున్నారో దాని మీద ధైర్యము కలిగి ఉండాలి. మనము దేవుడి పైన ఆధారపడుతూ ఆయన జ్ఞానము కొరకై అడగాలి. కాబట్టి మిమ్మల్ని మీరు అవివేకమైనటువంటి పనికిరాని హృదయం నుంచి, అంధకార హృదయం నుంచి వేరుపరచుకోవాలి. మరియు దేవుడు పరిశుద్ధుడు, దేవుడగు దేవుణ్ణి క్షయమగు ప్రతిమా స్వరూపముతో మార్చకూడదు. కాబట్టి పౌలు ఇక్కడ రాస్తున్నాడు, మనము హృదయంలో ఎటువంటి ప్రతిమలను కలిగి ఉండకూడదు. దాని అర్థం ఏంటి? విగ్రహారాధన అన్యులు చేసేదే కాదు, రాళ్ళని చెట్లని పూజించడమే కాదు, దేవుని కన్నా ఎక్కువగా ఏది మీ పైన ఆధిపత్యం చలాయిస్తున్నా అది కూడా విగ్రహమే. మీరు అనుదినము చేసే పనులని ఒక లిస్ట్ గా రాసినప్పుడు మరియు ఒక ప్రత్యేకమైన విషయం ఏ కారణం లేకుండా మీ సమయాన్ని మింగివేస్తూ ఉన్నట్లయితే అది మీ జీవితాన్ని డామినేట్ చేస్తుందని అర్థము. దాని నుంచి మీరు విడుదల పొందుకోవాలి. ఇంకేదో మంచి పని చేయడానికి మీరు కొంత సమయాన్ని కలిగి ఉండాలి. అటువంటి విషయాలను మీరు మీ జీవితాల్లో గమనించుకుంటూ అటువంటి విగ్రహారాధన మీ జీవితంలో రూపించబడకుండా చూసుకోవాలి. ఎందుకంటే అటువంటి విషయాలు దేవుని సన్నిధిలో మీ సమయాన్ని గడపకుండా చేస్తాయి. కాబట్టి ఇలా చేయకుండా మనం అవిధేయత చూపిస్తూ మనల్ని మనం మార్చుకోకుండా ఉన్నట్లయితే దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. ఈ అపవిత్ర కోరికలంటే ఏంటి? బైబిల్కి అనుగుణంగా మూడు కలవు: శరీరాశ, నేత్రాశ మరియు జీవపుడంబము. యేసు ప్రభువు కూడా ఈ మూడు ప్రాంతాలను ఎదుర్కోవడం జరిగింది ఆయన నలభై రోజుల ఉపవాస ప్రార్థన తర్వాత. సాతాను ఈ మూడు రకాల శోధనలతో యేసుని ఎదుర్కోవడం జరిగింది: నేత్రాశ, జీవపుడంబము, శరీరాశలతో. ప్రభు ఎంతో విజయవంతముగా ఈ మూడింటిని ఓడించి అధిగమించాడు. ఇక్కడ దేవుడు అటువంటి అవిధేయులకు మరియు హృదయము నుంచి వేరుపడని వారికి మరియు అవినీతి, విగ్రహారాధన హృదయాల్లో కలిగి ఉన్న వారిని దేవుడు తానుగా శత్రువుకి వారిని అప్పగిస్తూ శత్రువు వారి జీవితంలో పనిచేయేటందుకు అనుమతిస్తాడు. వారి జీవితాలు నేత్రాశ, జీవపు డంబము, శరీరాశలే అధిగమిస్తూ ఉంటాయి. కనుక వీటన్నిటిని బట్టి దేవుడు వారిని అవమానకరమైనటువంటి కోరికలకు అప్పగిస్తూ ఉంటాడు. అవమానకరమైనటువంటి కోరికలంటే ఏంటి? లైంగికపరమైనటువంటి అవినీతి లేదా వ్యభిచారం కావచ్చు, జారత్వము కావచ్చు. ఒకవేళ నీవు ఒక యవనస్తురాలివి, యవనస్తుడివి అయినప్పటికీ కూడా ఇటువంటి జారత్వము, వ్యభిచారం విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు ఎటువంటి జీవితం జీవిస్తున్నారనేది మీరు గమనించుకుంటూ ఉండాలి. ఈ మధ్య కాలంలో యవనస్తులు వివాహానికి ముందే వారు తప్పులు చేస్తున్నారు. ఇది సరైనది కానే కాదు. మీ కోరికల పట్ల, మీ ఆలోచనల పట్ల, మీ యొక్క ఊహల పట్ల దేవుణ్ణి మీకు స్వీయ ఆధీనంలో ఉంచుకునే జ్ఞానమును అడగాలి. దేవుడు మీ బలహీనతల్ని జయించేటటువంటి శక్తిని దయచేయగలడు మరియు ఆ బలహీనతల్లో కూడా ఆయన మీకు సహాయం చేయగలడు. ఒకవేళ మీరు వివాహం చేసుకున్న వారైతే మీ వివాహాన్ని కూడా చాలా పవిత్రంగా ఉంచుకోవాలి, వ్యభిచారంలో ప్రవేశించకుండా లేదా వివాహేతర సంబంధాల్లో ప్రవేశించకుండా. కాబట్టి మీ వివాహాన్ని అపవిత్రతకు గురి కాకుండా పవిత్రంగా ఉంచుకోవలెను. వీటిని జయించుటకు మనకు రోమా ఒకటిలో సమాధానం దొరుకుతున్నది. దేవుని యొక్క జ్ఞానమును నిలుపుకొనవలెను. జ్ఞానము చాలా ముఖ్యమైనది. ఒకవేళ మీరు ఏదైనా పరీక్షల కొరకు సిద్ధపడాల్సి వస్తే, లేదా మీరు ఒక విద్యా సంవత్సరంను పూర్తి చేయాలనుకుంటే, ఏదన్నా పరిపూర్ణం చేయాలనుకున్న దానిపైన మీరు మీ సమయాన్ని గడపవలసి వస్తుంది. అదే రీతిగా దేవుని యొక్క వాక్యము దేవుని యొక్క జ్ఞానమై ఉన్నది. కనుక మీరు ఆయన వాక్యములో సమయం గడుపుతూ ఆ జ్ఞానమును నిలుపుకొనవలెను. అప్పుడు దేవుని వాక్యం అనేది ఆ బలహీనతలు జయించేట్టు సహాయం చేస్తుంది. కావున మన బలహీనతల్ని జయించడానికి దేవుని యొక్క జ్ఞానమును నిలుపుకోవలెను. ఇదే రోమా ఒకటవ అధ్యాయంలో ఇంకో ముఖ్యమైన లేఖనం చెప్తుంది. ఈ అధ్యాయము ముగింపులో చాలా ముఖ్యమైన గుణగణాలను మనం చూడగలుగుతున్నాము. జీవితాన్ని మీరు జీవించొద్దనుకుంటే, దుష్టత్వము, దుర్నీతి జీవితాన్ని మీరు జీవించొద్దనుకుంటే బైబిల్లో ప్రస్తావించబడిన ఈ గుణగణాలను మనం గమనించుకోవాలి. మొదటిది, దేవా దయచేసి మమ్మల్ని భక్తి లేనితనం నుంచి, దుష్టత్వము నుంచి కాపాడండి. మనం ఎటువంటి విషయాలు చదువుతున్నాం ఇక్కడ? అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమును వాటితో నింపబడిన వారై అండును, అపవాదకులను, దేవద్వేషకులుగాను, లేదా ఎవరినైనా గాయపరచాలని కోరుతున్నారా? కొన్నిసార్లు కొంతమందిని గాయపరచడాన్ని మనం ఆనందిస్తూ ఉంటాము, అటువంటి చేయాలని కోరుతూ ఉంటాము. ఒకవేళ ఇద్దరు వ్యక్తులు పోరాడుతున్నారు, కొట్లాడుతున్నారంటే అది మనం ఎంతో ఆనందిస్తాము. అత్తగారి కోడళ్ళ మధ్యలో అయ్యేటటువంటి గొడవల్ని మనం ఆనందిస్తూ ఉంటాం. ఇలా ఇద్దరు కొట్లాడుతుంటే అది మనకు నచ్చుతూ ఉంటుంది. ఇవి చిన్న విషయాలైనప్పటికీ కూడా వీటిని మనం గమనించుకోవాలి, సరిచేసుకోవాలి. రోమా ఒకటిలో ఈ విషయాలు నేను చదవడం మొదలు పెట్టిన తర్వాత క్రైస్తవులుగా మనం ఎన్నో విషయాలని మన జీవితాల్లో సరిదిద్దుకోవాలి అని రోమా ఒకటవ అధ్యాయం ఆఖరి వచనాలకు అనుగుణంగా దయచేసి మీ జీవితాలను పరీక్షించుకోండి. మనము దురాశ కలిగి ఉన్నామా? దుష్టత్వాన్ని కలిగి ఉన్నామా? మన జీవితాల్లో మనం కలిగి ఉన్న వాటిని బట్టి సంతృప్తి చెందట్లేదా? నైతిక దుర్మార్గతను కలిగి ఉన్నామా? మన చిన్నతనం నుంచి మన తల్లిదండ్రులు ఏది మంచి ఏది చెడు అన్న క్రమశిక్షణలో పెంచుతూ ఉన్నారు. కాబట్టి ఈ నైతికమైన విలువలు మనకి మన బాల్యదశలోనే మనకి ఇవ్వబడి ఉన్నాయి. ఈ జీవన ప్రయాణంలో మనం ఎదుగుతూ ఉన్నప్పుడు ఈ నైతిక విలువలకు మనము కట్టుబడి ఉన్నామా? ప్రభువు దృష్టికి మంచి కాని విషయాలను మనము చేస్తూ ఉంటామా? ఎవరైనా దీవించబడితే మనం మత్సరం కానీ కుళ్ళు కానీ పడుతూ ఉంటామా? మన పొరుగువారు కానీ, మన స్నేహితులు కానీ, మన సంఘస్థులు కానీ, మన బంధువులు కానీ వారు బాగా ఉన్నప్పుడు, బాగా చేస్తున్నప్పుడు మనం కూర్చుని వారి విషయమై అసూయ పడుతూ ఉంటామా? ఆ చూడు వారు వారి జీవితాల్లో ఎలా వాళ్ళు ఎదిగిపోతున్నారో, ఎలా దీవించబడుతున్నారో, అలా మాటిమాటికి నువ్వు వారి గురించి మాట్లాడుతున్నావంటే అది ఒక రకమైన అసూయ. కలహము. కొన్నిసార్లు మనము కొంతమంది కలహపడుతుంటే అది చూసి ఆనందిస్తూ ఉంటాము. గొడవలకు సంబంధించిన అంశం ఎవరైనా మాట్లాడుతుంటే ఆ విషయంలో మనం ఎంతో ఆసక్తికరంగా ఉంటాము. పుకార్లు పుట్టిస్తూ ఉన్నామా? ఇతరుల యొక్క ప్రఖ్యాతిని పాడు చేసే వారముగా ఉన్నామా? ఇంకా వారి గురించి అసత్యము పలకడము. ఎప్పుడు నీకు తెలియని కనపడని విషయాల పట్ల నువ్వు మాట్లాడొద్దు. అటువంటి పనులు ఎప్పుడూ చేయగాండును, అపవాదకులను, దేవద్వేషులను. కేవలం నీవు అద్భుతం పొందుకోలేదని దేవుణ్ణి ఒక చెడ్డ వ్యక్తిగా చూచుట, మన ప్రార్థనకి జవాబు ఆలస్యమవుతుందని అదే కారణంతో మనం దేవుణ్ణి చెడ్డవానిగా చూస్తుంటాము. మనం అనుకుంటాము దేవుడు లేడని, ఆయన మన ప్రార్థనకి జవాబు ఇవ్వట్లేదని, ఆయన మన జీవితం పట్ల ఆసక్తికరంగా లేడని, బాగా చేస్తున్న వారినే ఆయన దీవించుచూ ఉన్నాడని. లేదు, వీరందరూ కూడా దైవద్వేషులుగా ఉన్నవారు. అవమానపరచడము లేదా మర్యాద ఇవ్వకపోవడము. మనం ఎవరికైనా మర్యాద ఇవ్వాలా? దయచేసి మర్యాద ఇవ్వండి. ఒకవేళ పెద్దలు ఉన్నా లేదా మీ ఉద్యోగంలో ఉన్నటువంటి మీ యజమానైనా వారి మర్యాదలను బట్టి, వారి బాధ్యతలను బట్టి ఎవరికైతే మీరు మర్యాద ఇవ్వాలో వారికి ఇవ్వండి. ఇదేదో నా సొంత కవిత్వం కాదు, కానీ ఇదంతా కూడా దేవుని వాక్యంలో రాయబడి ఉన్నది. రోమా ఒకటవ అధ్యాయము ముగింపు వచనాలు మీరు చదవండి, అప్పుడు మీకు అర్థమవుతుంది ఈ విషయాలన్నీ కూడా ప్రభువు యొక్క దృష్టిలో ఎంతో ప్రాముఖ్యమై ఉన్నవి అని. విధేయత విషయానికి వచ్చేటప్పటికి అవమానకరంగా మాట్లాడడం, మర్యాద ఇవ్వకపోవటము, ఇతరులతో దురుసుగా ఉంటున్నామా, వారిని తక్కువ చేసి చూస్తున్నామా, ఇటువంటి విషయాలన్నీ మనం చూసుకోవాలి. మూర్ఖంగా గర్వంగా ఉన్నామా, ఇతరుల కన్నా మేమే ఉత్తమమైన వారం అనుకుంటున్నారా? కొన్నిసార్లు మనం పనిచేసే చోటున మనమే అందరికన్నా ముఖ్యమైన వారము, లేదా నా యజమానుడు నన్నే ఎక్కువ ప్రేమిస్తాడు ఇతరులందరికన్నా, మా యజమానుడికి నేను చాలా ఇష్టరాలుగా ఉన్నాను, లేదా ఇంట్లో కూడా నేనే అందరికీ ఇష్టమైన బిడ్డగా ఉన్నాను, ఇవన్నీ కూడా మంచివి కాదు. ఒకవేళ మీ మనసులో ఇటువంటివన్నీ ఉన్నట్లయితే అవి గమనించుకొని వాటిని పరీక్షించుకోండి. అతిశయపడుతూ మన గురించి ఎక్కువగా మాట్లాడుతూ గర్వము చూపించుచు చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రుల కవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులు నైరి. ఈ గుణాలన్నీ కూడా నిజంగా దేవుని యొక్క స్వభావానికి వ్యతిరేకంగా ఉన్నవి. కొన్నిసార్లు ఈ లేఖనాలు మనం చదువుతూ ఉండగా ఇలా చేయడం చాలా కష్టము, చాలా ఎక్కువగా ఉన్నది అనుకుంటాము. కానీ నన్ను చెప్పనివ్వండి, విధేయత విషయానికి వచ్చేటప్పటికి ఈ విషయాలను మనము మన జీవితంలో గమనించుకోవాలి. ఈ విషయాల పట్ల మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని వాక్యం చెప్తున్నది, దేవుని వాక్యంలో మీరు ఏదైతే గమనిస్తున్నారో దాని పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే దాని అర్థము ఈ విషయాలను మనము గమనించుకోవాలి. కనుక నేను ఇచ్చేటటువంటి హోంవర్క్ ఏంటంటే, మీరు క్రైస్తవులైనా కానీ లేదా ఈ సందేశం మొట్టమొదటిసారిగా వింటున్నా కానీ కొంత సమయము తీసుకొని రోమా ఒకటవ అధ్యాయం మీరు చదవాలని నేను బ్రతిమిలాడుతున్నాను. నేను చెప్తున్నాను, మీరు ఎంతగానో ఆశ్చర్యపడుతూ ఉంటారు. ఎన్నో విషయాలను మనం మన జీవితంలో పరీక్షించుకొని ఇటువంటి గుణాలు నా నా హృదయంలో నేను కలిగి ఉన్నానా, లేదా నేను ఒక పనికిరానటువంటి హృదయాన్ని కలిగి ఉన్నానా, నేను అవివేకంగా ఉన్నానా? కొంత సమయం తీసుకోండి, అర్థాలని తెలుసుకోండి. అప్పుడు మీరు ఆశ్చర్యపడతారు, ఇంత లోతైన మర్మాలున్నాయా అని. ఇదేదో ఆ పది ఆజ్ఞల్ని తెలుసుకొని నేను ఎవరిది దొంగతనం చేస్తలేను, లేదా నేను అందరినీ ప్రేమిస్తున్నాను, లేదా నేను చాలా మంచివాడను, మంచిదానిగా ఉన్నాను కాబట్టి దేవుడు నన్ను బట్టి ఆనందిస్తున్నాడు అని అనుకోకండి. మీరు ఈ పరిపక్వత గుండా వెళుతూ ఉండగా దేవుని వాక్యంలో ఉండే లోతైన జ్ఞానాన్ని తెలుసుకోవాలి. అక్కడనే నేను ఈ రోమా ఒకటవ అధ్యాయము చదివినప్పుడు ఈ ఒక్క అధ్యాయంలోనే వేరువేరు భాగాలున్నాయని తెలుసుకున్నాను. నిజంగా ఇది నా సొంత స్వభావాన్ని ఇది నా జ్ఞాపకం చేసింది. ఇటువంటి గుణాలు నేనేమైనా నా జీవితంలో కలిగి ఉన్నానా? కలహప్రియురాలిగా, అసూయ గలదానిగా, లేదా కొండములాడేదానిగా, లేదా దైవద్వేషకురాలిగా, లేదా అవమానపరిచేదానిగా, మూర్ఖముగా, లేదా అతిశయపడుతూ, ఇటువంటి గుణాలన్నింటినీ నేను ఒక పేపర్ మీద రాస్తూ వీటిని గమనించుకుంటూ, ఇది కేవలం ఒక చిన్న ప్రక్రియ మాత్రమే. నేను చేసిందంతా ఏంటంటే ఒక డిక్షనరీ తీసుకొని ఈ వాటి పదాల అర్థాలను వెతుకుతూ గమనించుకున్నాను. నేను ఎన్నో విషయాల పట్ల పశ్చాత్తాపడాలి అని. నేను ప్రభువుని అడిగాను, ఇటువంటి గుణాలన్నింటినీ నా జీవితంలో నుంచి తీసేయమని, నా జీవితంలో దేవుడు చూసి ఆనందించగలిగేటటువంటి హృదయాన్ని ఇవ్వమని అడిగాను. నేను అనుకుంటున్నాను ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఒకవేళ క్రీస్తు వంటి మనసును మీరు కలిగి ఉండాలంటే మీరు దేవుని వాక్యమును తెలుసుకోవాల్సిందే. మీరు లోతైన మర్మములను తెలుసుకోవాలి. పై పైన మాత్రమే కాకుండా ప్రభు హృదయమును తెలుసుకునేటటువంటి కోరికను కలిగి ఉండాలి మీరు. అప్పుడే మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండగలుగుతారు. దేవుడు చూసినట్టుగా మీరు విషయాలను చూడగలుగుతారు. దేవుడు విన్నట్టుగా మీరు విషయాలను వినగలుగుతారు. కాబట్టి ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువును అడుగుదాము, ప్రభువా, ఇటువంటి అవివేక హృదయాన్ని నేను కలిగి ఉన్నానా? లైంగిక అవినీతి కలిగిన హృదయాన్ని నేను కలిగి ఉన్నానా? రోమా ఒకటవ అధ్యాయము ముగింపు వచనాలలో ఉన్నట్టుగా నేనున్నానా? ఇక్కడ అనేక విషయాలు మీరు రా సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమును వాటితో నిండిన వారే కొండగాండ్రుగాను, అపవాదకులుగాను, దైవద్వేషకులుగాను, హింసకులుగాను, కారులుగాను, బింకములాడువారుగాను, ఇటువంటివి ఇటువంటి వాటిలో ఏవైనా నేను కలిగి ఉన్నానా ప్రభువా? అవి నా నుండి తీసివేయండి ప్రభువా. ఒకవేళ ఇవే నా బలహీనతలైతే ప్రభువా, అవి నేను మీకు అప్పజెప్పుకుంటున్నాను, అవి మీకు ఇచ్చేస్తున్నాను ప్రభువా. నీ స్వభావము నాలో రూపించబడాలని నేను కోరుతున్నాను. ఫలాలు ఫలించే చెట్టుగా నేను ఉండాలని కోరుతున్నాను. ఒక చిన్న బీజమును నా జీవితంలో కలిగి ఉండడమే కాకుండా, నా హృదయంలో ఒక చిన్న మొక్కగా మాత్రమే కాకుండా నేను ఒక వృక్షముగా ఉండాలని కోరుతున్నాను. నీతి అనే ఫలమును ఫలించాలి. మీరు ప్రభువును అడగండి, ఆయన తప్పక మీకు దయచేస్తాడు. ఆయన తనకు అప్పజెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్న హృదయం కొరకు వెతుకుతూ ఉన్నాడు. ఆయన సన్నిధిలోకి రావడానికి ఇష్టపడుతున్నటువంటి హృదయాలను ఆయన వెతుకుతూ ఉన్నాడు. ఆయన మీరు పరిపూర్ణులుగా ఉండాలి, ఉత్తముగా ఉండాలని వెతకట్లేదు, కానీ మీరు ఎటువంటి విషయాలను కలిగి ఉన్నారు అనేది గుర్తించాలని ఆయన కోరుతున్నాడు. వాక్యము ద్వారా మిమ్మల్ని ప్రశంసించాలని, ప్రతిబింబించాలని కోరుతున్నాడు. అవును ప్రభువా, ఈ విషయాలను నేను కలిగి ఉన్నానని నాకు తెలియని కూడా తెలియదు. అవి నాలో దాచబడి ఉండవచ్చు.
వాటిని బయటికి ప్రదర్శించండి ప్రభువా. అందును బట్టి నేను నీతిగల జీవితాన్ని జీవించగలుగుతానేమో. అబ్రహాము నీతిమంతుడుగా ఎంచబడ్డాడు, ఎందుకంటే యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతను ఆయన కలిగి ఉన్నాడు కాబట్టి. తండ్రి అయిన దేవుడు ఆయన కుమారుని బలి అర్పించమన్నప్పుడు ఆయన యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతను పొందుకున్నాడు. అలా యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతను పొందుకోవడం బట్టి ఆది కాండంలోనే నూతన నిబంధనలో ఏదైతే రాబోచున్నదో ఆ నూతన నిబంధన సమస్తము కూడా ఆత్మ ద్వారా రాయబడి ఉంటది అని అబ్రహాము ఈ ప్రత్యక్షతను పొందుకున్నప్పుడు దేవుని యొక్క నీతి, దేవుని యొక్క స్వభావము అది ఆయనకు నీతిగా ఎంచబడింది. కాబట్టి అక్కడనే ఆయన విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. విశ్వాసం అంటే యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షతను కలిగి ఉండటమే. యేసు ఎవరు అనేది మనకు తెలుసా? ఒక వ్యక్తిగా ఆయన ఎవరో మనకి తెలుసా? మనము కూర్చొని యేసు ఎవరై ఉన్నారు అనే విషయమై మాట్లాడగలుగుతామా? పరిశుద్ధాత్మ యొక్క శక్తితో యేసుక్రీస్తు ద్వారా మనము యేసుని మనము అనుభవించగలము నా ప్రియ సహోదరి సహోదరులారా. మరియు దేవుని వాక్యం లేకుండా పరిశుద్ధాత్మ మీతో ఎటువంటి సంభాషణ చేయలేదు. కాబట్టి మీరు తప్పక యేసు ప్రభు స్వరూపంలోకి వెళ్ళేటటువంటి స్వభావాన్ని నిర్మించుకోవాలి. కాబట్టి ఈ రోజు వాక్యం ఏంటంటే యేసు ప్రభు యొక్క గుణగణాలు మీ జీవితంలో ప్రతిబింబించాలి. మరియు మీరు ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క గుణగణాలను ప్రతిబింబిస్తారో అప్పుడు దైవ స్వభావానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి అన్నిటినీ మీరు వ్యతిరేకిస్తారు మరియు మీరు దేవుని యొక్క నీతి మార్గంలో నడవగలుగుతారు. ప్రార్థన చేసి ప్రభువుని అడుగుదాం అటువంటి హృదయాన్ని మనకివ్వమని. యేసు, నీ పరిశుద్ధ సన్నిధిలోకి నేను వస్తున్నాను, నా హృదయాన్ని నీకు ఇస్తాను, మీ హృదయాన్ని అనుభవించడానికి నాకు సహాయం చేయండి ప్రభువా. ఈ సాతాను స్వభావాన్ని తీసేయండి, ఈ అంధకార స్వభావము, ఈ చెడ్డ స్వభావం నా జీవితంలో పనిచేస్తున్నది తీసివేయండి. మీ హృదయాన్ని ఇవ్వండి ప్రభువా. నేను మిమ్మల్ని తెలుసుకోవాలని కోరుతున్నాను, మిమ్మల్ని అనుభూతి చెందాలని, మిమ్మల్ని స్పృశించాలని కోరుతున్నాను. రోమా ఒకటవ అధ్యాయంలో చెప్తున్నట్టుగా అటువంటి ఏ స్వభావమును నేను కలిగి ఉండాలని కోరట్లేదు. పవిత్రపరచండి ప్రభువా, నన్ను సంతోషపరిచే పాత్రగా నేను ఉండాలని కోరుచున్నాను. శక్తిగల నామంలో ప్రార్థిస్తున్నాను, ముద్రిస్తున్నాను. కాబట్టి నేను నమ్ముతున్నాను నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు తప్పకుండా మీ ప్రార్థనకు జవాబిచ్చాడు. మీరు ఒకవేళ ఆ కోరికను కలిగి ఉన్నట్లయితే ఎటువంటి ఆలస్యము లేదు పరిశుద్ధాత్మ యొక్క ఆనందాన్ని అనుభవించుటకు మరియు విడుదల, స్వస్థత మీ జీవితాల్లో కలుగును. యేసు సత్యవంతుడు, ఆయన నిజమైన దేవుడు, ఆయన ఒక్క వ్యక్తిగా ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు మరియు ఆయన సన్నిధిలో ఉండడం కన్నా మించిన గొప్పది ఏదీ లేదు. ఆమెన్, ఆమెన్. వందనములు.